స్టేజ్ మీదకి వచ్చిన నాగార్జున గారు పల్లవి ప్రశాంత్ను పొగడ్తలతో ముంచెత్తుకుంటూ వచ్చారు. పల్లవి ప్రశాంత్ విషయానికి వచ్చేసరికి, పల్లవి ప్రశాంత్ నువ్వు గ్రేట్. అయితే నువ్వు ఆడే విధానం కానీ నువ్వు చేసే పనులు కానీ చాలా బాగుంటుంది. మొదట్లో నువ్వు వచ్చినప్పుడు మిర్చి మొక్కను చంపేయడంతో నీ మీద నాకు చాలా కోపం వచ్చింది. ఒక రైతు బిడ్డ ఉండి కూడా మిర్చి మొక్కను కాపాడలేకపోతున్నావని. ఆ తర్వాత నీ టాలెంట్ ఏంటని నువ్వు చూపించుకుంటూ వస్తున్నావు. ఇలాగే ముందుకెళ్ళు, ఎవరు ఏమైనా సరే నువ్వు పట్టించుకోవద్దు. రతిక విషయంలో నువ్వు చాలా జాగ్రత్తగా ఉంటున్నావు. నువ్వు గేమ్ పరంగా అయితే నేను చూడవసరం లేదు. అది కాకపోతే నామినేషన్లో నువ్వు కొంచెం అగ్రి అవ్వకుండా ఎవరేం చెప్తున్నారో ప్రశాంతంగా ఆలకించడం నేర్చుకో. కానీ నీ విషయంలో మాత్రం ఏది ఏమైనా సరే నేను చూసి నేర్చుకోవాల్సిన అవసరం చాలా ఉన్నాయి. నిన్ను చాలా తక్కువ అంచనా వేశారు. వాళ్ళందరికీ గుణపాఠంగా నువ్వు ఆట ఆడి చూపిస్తున్నావు. నీ బిహేవియర్ కానీ, నీ మెంటాలిటీ కానీ, నీ మంచితనం కానీ ఏదైనా సరే అందరికీ కూడా నమస్కారం పెట్టవచ్చు అంటూ ఈ స్టేజ్ మీదకి వచ్చిన నాగార్జున గారు పల్లవి ప్రశాంత్ విషయంలో చాలా గొప్పగా చెప్తూ పొగడ్తలతో ముంచెత్తుకుంటూ వచ్చారు. అయితే ఈ విషయం విన్న, ఈ మాటలన్నీ విన్న పల్లవి ప్రశాంత్ ఎంతో మురిసిపోతున్నారు.